calcium అనగానే అందరికీ గుర్తొచ్చేది ఎముకలే. కానీ శరీరం అంతకంటే ముందే కొన్ని వింత సిగ్నల్స్ ఇస్తుంది. అంటే పెద్ద సమస్య రాకముందే మన బాడీ చిన్న చిన్న వార్నింగ్స్ ఇస్తుందన్నమాట. మరి మన శరీరం పంపే ఆ సిగ్నల్స్ ఏంటి? ఆ ఆరు సంకేతాలేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది, సడన్గా కండరాలు పట్టేయడం. ఇది ఎక్సర్సైజ్ చేసి వచ్చే నొప్పి కాదు, అకారణంగా వస్తుంది. అంటే అర్ధరాత్రి నిద్రలో ఉన్నట్టుండి నొప్పితో లేస్తాం కదా, అచ్చమలాంటిదే. ఇక రెండవది తిమ్మిర్లు. ముఖ్యంగా పెదాలు, వేళ్లు, కాలివేళ్ల దగ్గర ముద్దుబారినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే calcium తక్కువైతే నరాలు లూజ్ కరెంట్ వైర్లాగా పిచ్చిపిచ్చిగా ఫైర్ అవుతాయి. మూడో సైన్ గోళ్లలో కనిపిస్తుంది. అవి తరచూ విరుగుతున్నా, ఊడిపోతున్నా calcium లోపం కావచ్చు. ఇది కేవలం అందానికి సంబంధించిన విషయం కాదు, బాడీ స్ట్రక్చరే వీక్ అవుతోందని అర్థం చేసుకోవాలి. నాలుగోది దంత సమస్యలు. తరచుగా పళ్ళు పుచ్చిపోవటం లేదా జువ్వుమనటం ఇవన్నీ గమనించాలి. అంటే పళ్ళు వాటి బిల్డింగ్ మెటీరియల్నే కోల్పోతున్నాయన్నమాట. ఐదోది మూడ్. ఏ కారణం లేకుండా నీరసంగా ఉండటం, చిన్న విషయాలకే చిరాకు పడటం ఇవన్నీ. కొన్నిసార్లు ఇది స్ట్రెస్ వల్ల కాదు, calcium లోపం నరాల్ని, హార్మోన్లని ఇఫెక్ట్ చేస్తుంది. ఇక ఆఖరిది, ఆరోది చర్మం. లోషన్లు వాడినా కూడా చర్మం పొడిగా, దురదగా ఉండటం. ఎందుకంటే ఇక్కడ సమస్య చర్మం పైన కాదు, అది లోపల ఉంది. సరే, ఈ లక్షణాలు గమనిస్తే మరి ఇప్పుడేం చేయాలి? పరిష్కారం చూద్దాం. వెంటనే సప్లిమెంట్ల వైపు వెళ్ళొద్దు. ముందు విటమిన్ డి కోసం ఎండలో ఉండాలి, calcium ఉన్న ఫుడ్ తినాలి. పాలు, రాగులు, ఆకుకూరలు, అలాగే నువ్వులు, సార్డైన్ చేపలు ఇవన్నీ ఆహారంలో చేర్చుకోవాలి. అయితే ఈ లక్షణాలకి వేరే కారణాలు కూడా ఉండొచ్చు. విటమిన్ డి, థైరాయిడ్, మెగ్నీషియం లోపం లాంటివి. మన శరీరం మనతో మాట్లాడుతూనే ఉంటుంది, ఇలాంటి సిగ్నల్స్ పంపుతూనే ఉంటుంది. సమస్య పెద్దది కాకముందే ఆ సంకేతాల్ని అర్థం చేసుకోవాలి, సరైన చర్యలు తీసుకోవాలి.